స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఇంతకుముందే చెప్పినట్లుగా చాలామంది రైతులు మరియు భూస్వాములు తమ ఆస్తులను తక్కువ ధరలకు అమ్మకాలు జరుపుతున్నారు. మేము మీకోసం అలాంటి ఆస్తులను కనుగొనడానికి పరివిధాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాము. Real Estate మార్కెట్లో ధరల తగ్గుదల కోసం కొనుగోలుదారులు ఎదురు చూస్తున్నందున చాలామంది మరింత మాంద్యం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ధరల తగ్గుదల కోసం వేచి ఉండడానికి బదులుగా దయచేసి మీకు కావలసిన మరియు మీకు తగిన ఆస్తులను సకాలంలో శోధించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే తక్కువ ధరకు అమ్ముడవుతున్న ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది ఉత్తమమైన సమయం. ఆస్తి శోధన, విశ్లేషణలు అంత సులభం కాదు. ఇంకా చెప్పాలంటే ఇది 1 లేదా 2 రోజుల్లో ముగియని ప్రక్రియ. కొనుగోలుదారులు ఆస్తులు వెతికే క్రమంలో ఎన్నో రోజులు, నెలలు మరియు కొన్నిసార్లు సంవత్సరాలు కూడా గడిపేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మిత్రమా, ఆస్తులు కొనే క్రమంలో డబ్బు, సమయం, తిరగడానికి ఆరోగ్యం అన్నీ వెచ్చించాల్సిందే. అన్నింటికి మించి అత్యంత ఖరీదైనది ఓపిక. ఓపిక ఎంతో అవసరం సుమండి. నమస్కారం, నేను కృష్ణమాచారి. ఈరోజు తెలంగాణలోని ఇబ్రహీంపట్నం మంచాల్ గ్రామంలో ఒక ప్రధాన రోడ్డులోని వ్యవసాయ భూమి మీ ముందుకు ఈ వీడియో ద్వారా సమర్పిస్తున్నాను. భూమి విస్తీర్ణం 11 గుంటలు, అంటే సుమారు 1300 గజాలు. భూమి పూర్తిగా కమర్షియల్ బిట్టు, 60 ఫీట్ల రోడ్డుకి ఆనుకొని సెట్ బ్యాక్ చేసి ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ మరియు గేటు కూడా అమర్చి ఉంది. పెట్టుబడి లేదా భవిష్యత్తు అభివృద్ధికి అనువైనది. ప్రశాంతమైన మంచాల్ గ్రామంలోని రంగారెడ్డి జిల్లా మంచాల్ మండల్ ఆఫీస్కి దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంది. ORR exit 12కి కేవలం 19 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశం ప్రశాంతత మరియు ప్రాప్యత రెండింటినీ అందిస్తుంది. ఇక భూమి లక్షణాలు తీసుకుంటే ఎలాంటి అడ్డంకులు లేని క్లియర్ టైటిల్, వివిధ పంటలకు లేదా ఉద్యాన పంటలకు అనుకూలంగా ఉంటుంది. పూర్తిగా కమర్షియల్ అవసరాలకు కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. రోడ్లు లేదా హైవేల ద్వారా బాగా అనుసంధానించబడి ఉంది. మంచాల్ మండల్ గ్రామానికి దగ్గరలో ఉండడం వలన అన్ని సౌకర్యాలకు అనుకూలంగా ఉంటుంది. లీగల్ మరియు డాక్యుమెంటేషన్ పరంగా చూసుకుంటే passbook, ROR, record of rights మరియు 1B extract, sale డీడ్తో సహా అన్ని అవసరమైన పత్రాలు క్లియర్గా ఉన్నవి. భూమి యజమాని సదరు భూమిని అవసరమైతే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అసెస్మెంట్, అదే నాలా కన్వర్షన్ కూడా చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ ప్రాంతంలోని చాలా వరకు వ్యవసాయ భూములు స్థిరమైన పెరుగుదలను చూపించాయి. పట్టణానికి దగ్గరగా ఉండడం వలన చాలా వరకు వ్యవసాయ భూములు దీర్ఘకాలిక పెట్టుబడిగా కూడా మారాయి. ఇక ధర విషయానికి వస్తే పూర్తిగా నాన్ అగ్రికల్చర్ నాలా కన్వర్షన్ చేసి ఇస్తారు కాబట్టి గజం 11,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. భూమి యజమాని డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి ధరలో మంచి తగ్గింపులు ఉండవచ్చు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. ఇక మీరు సొంతంగా వెళ్ళి చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మరియు ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.